యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. ఎందుకంటే మీ అందరి కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ పిల్లల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ షేర్ చేయండి. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానాల ద్వారా అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభు మనకిస్తున్నారు. రండి చదువుకుందాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఇరవై నాలుగో వచనం. నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించుదును. I will come to you and I will bless you. Hallelujah. అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నాడు. నేనే నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఉదయం లేచింది మొదలు సాయంత్రం వరకు మనం ఆశీర్వాదం కొరకు అడుగుతాం, ఎదురు చూస్తాం. నిత్య జీవితంలో మన కుటుంబాలు, మన పిల్లల విషయాలు అన్ని కోణాల్లో దీవించబడాలి, ఆశీర్వదించబడాలని మనం ఎదురు చూస్తూ ఉన్నాం. మీలో కూడా చాలా మంది మీరు ఆశీర్వదించబడాలని ఎదురు చూస్తున్నారు కదా. మీరు మీ పిల్లలు, మీ కుటుంబాలు దీవించబడాలని కోరుతున్నారు కదా. మంచి వాగ్దానం ప్రభు ఈ రోజు నీకు ఇస్తా ఉన్నాడు. ఎన్నో రోజులుగా నీ ప్రార్థన విన్న దేవుడు, నీ ఉపవాసాలు చూసిన దేవుడు, నీ మొర్రను చూసిన దేవుడు, నీ కన్నీళ్లు, నీ వేదన చూసిన దేవుడు అంటున్నాడు, నేనే నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించబోతున్నాను. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట ఈ ఉదయకాల సమయంలో నీ చెవిలో పడింది. దేవుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను ఆశీర్వదించబోతున్నాడట. నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. కోనేరు దగ్గర పడిపోయినటువంటి ఆ వ్యక్తి కొన్ని సంవత్సరాలుగా అక్కడ ఉన్నాడు. యేసే స్వయంగా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతన్ని బాగు చేశాడు. నీ జీవితంలో కూడా నిన్ను బాగు చేయగల దేవుడు శక్తిమంతుడు. జక్కయ్య కుటుంబం అంతా పాడైపోయినప్పుడు, రక్షణ లేకుండా ఉన్నప్పుడు, మోడు బారిపోయినప్పుడు, పాపంతో ఉన్నప్పుడు యేసే స్వయంగా జక్కయ్య ఇంటికి వెళ్ళి జక్కయ్య ఇంటికి రక్షణ ఇచ్చాడు. నీ భర్తను మార్చలేడా? నీ పిల్లలు మార్చలేడా? నీ జీవితాన్ని కట్టలేడా? నిన్ను బాగు చేయటానికి, నిన్ను మరలా కట్టడానికి, నీ స్థితిగతులు మార్చడానికి, నీ కన్నీరు, నీ వేదన, నీ దుఃఖము సంతోషంగా మార్చడానికి నా యేసు నీ దగ్గరికి వచ్చి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఎక్కడుండి వాగ్దానం వింటున్నావు? కన్నీళ్లలో, నిందల్లో, అవమానాల్లో, కష్టాలు, ఏంటి నా బ్రతుకు, ఏంటి నా జీవితం, ఏంటి నా పిల్లలు? భయపడొద్దు, విసుగు చెందొద్దు, ఎందుకు నా జీవితం అనుకోవద్దు. ప్రభు అంటున్నాడు, నేను మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాను. దేని బిడ్డలారా, నేను సేవకుడిగా చెప్తున్నాను, ఈ వారంలో ప్రత్యేకమైన ఆశీర్వాదం, ప్రత్యేకమైన దీవెన మీరు మీ కుటుంబాల్లో చూడబోతున్నారు. ఒకవేళ చాలా మంది నువ్వంటే ఇష్టపడలేని వారు నిన్ను శపించారేమో, నువ్వంటే పడని వారు నిన్ను నిందించారేమో, భయపడొద్దు. దాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. యేసే నీ దగ్గరికి వస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో, నేను వారి యొద్దకు వచ్చి వారిని ఆశీర్వదిస్తున్నాను, దీవిస్తున్నా. ఒక యవనస్తురాలు ఈ వాగ్దానం వింటూ ఏడుస్తున్నా, ప్రభు నన్ను దీవించండి, నా కుటుంబాన్ని దీవించండి, ఎవ్వరు లేరు, ఒంటరిగా ఉన్నా. ప్రభు నిన్ను తాకుతున్నాడు ఇప్పుడే. నీలో ఉన్న బలహీనత అంతా పోతుంది. స్వస్థత యేసయ్య ప్రభు నీకు ఇస్తున్నాడు. ఒక క్యాన్సర్ పేషెంట్ నేను చూస్తున్నాను, ప్రభు నిన్ను తాకుతున్నాడు ఇప్పుడే. గొప్ప స్వస్థత నీకు కలుగుతుంది.
యేసు నామములో నువ్వు విడుదల కలుగుతున్నాయి. సురేష్ ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడే. గొప్ప కార్యం నువ్వు చూడబోతున్నావు. మునుపెన్నడు చూడని ఆశీర్వాదాలు, దీవెనలు యేసు నామములో పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వబోతున్న. పరిమళ ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడే. గొప్ప కార్యం యేసు నామములో చోటు చేసుకుంటున్నాయి. ఝాన్సీ ప్రభు నిన్ను తాకుతున్నాడు ఇప్పుడే. గొప్ప మహిమతో నింపుతున్నాడు ఆయన. ఉన్నతమైన కార్యాలు నువ్వు చూడబోతున్నావు. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఎంతమంది వాగ్దానం విన్నారు వారందరూ దీవించబడుదురుగాక. మీరు తాకుమని దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రభు మనకిచ్చిన వాగ్దానం, నేనే మీ యొద్దకు వచ్చి మిమ్ములను ఆశీర్వదించబోతున్నాను. దేవుడు మిమ్మల్ని తప్పక దీవిస్తాడు. ఆమేన్. God bless you.